ఆరేళ్లుగా మంచానికే పరిమితమైన వరప్రసాద్ను ఆదుకుంటాం పినాకిని లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గౌతమ్ వెన్నెముక న్యూరో సమస్యతో ఆరేళ్లుగా మంచానికే పరిమితమైన పొదలకూరు పట్టణంలోని కూచిపాటి వరప్రసాద్ను అన్ని విధాలా ఆదుకుంటామని నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ గవర్నర్ ఎం గౌతమ్ అన్నారు పినాకిని లయన్స్ క్లబ్ కేబినెట్ సెక్రటరీ కిషోరు పిఎన్ఆర్ జనార్దన్ రావు పొదలకూరు లయన్స్ క్లబ్ ట్రెజరర్ కాకుమారి నారాయణ క్లబ్ మెంబర్ గోమసాని వేణు కేసర్ల రవి తదితరులు వరప్రసాద్ ఇంటికి వెళ్లి అతనికి అతనితో మాట్లాడి భరోసా కలుపు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్ద క్లబ్ అయిన తమ పినాకిని లయన్స్ క్లబ్లో ఉన్న మెంబర్లందరూ అందరి నుంచి సహాయం తీసుకుని వరప్రసాద్ను అన్ని విధాలా ఆదుకుంటామన్నారు అతనికి ఒక బెడ్ అవసరం ఉందని దాన్ని వెంటనే అందిస్తామన్నారు మహిళా దినోత్సవం రోజున ఈ సహాయాన్ని వరప్రసాద్కు అందజేస్తున్నట్లు వారు తెలిపారు ఆరేళ్లుగా మంచానికే పరిమితం కావటం వల్ల వీపుపై పుండ్లు పడి తీవ్ర ఇబ్బందికరమైన పరిస్థితిని చెల్లించిన వీరు మంచి వైద్యం అందించేందుకు సహకరిస్తామన్నారు అలాగే నెల్లూరులోని పెద్ద ఆసుపత్రిలో కూడా పినాకి ని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డయాలసిస్ సెంటర్ నిర్వహిస్తున్నట్లుగా అవసరమైన వారు దాన్ని ఉపయోగించుకోవాలన్నారు పొదలకూరు లయన్స్ క్లబ్ మెంబర్లు కోరగానే విచ్చేసి వరప్రసాద్ రేవతి దంపతులకు భరోసా అందించి వరప్రసాద్కు సహాయం అందిస్తామని ప్రకటించి ఆ మొత్తాన్ని పినాకిని లయన్స్ క్లబ్ గవర్నర్ పొదలకూరు ప్రతినిధులకు అందించారు వారు గవర్నర్కి ధన్యవాదాలు తెలిపారు ప్రివెన్స్ సిక్స్ డేకి క్యాబినెట్ సెక్రటరీ యాక్టివిటీస్లో ఉన్నాను నిజంగా సేవ చేసే గుణం ఒక లైనిజంలో ప్రతి ఒక్కరికి ఉంటుందనే దానికి నిదర్శనంగానే ఈరోజు పొదలకూరు లయన్స్ క్లబ్ వాళ్ళు వాళ్ళ ఊర్లో ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్కి స్పందిస్తూ ఆ యొక్క వరప్రసాద్ అనే వ్యక్తికి చేయూతనిస్తూ వాళ్ళు చేయగలిగిన సహాయాన్ని వాళ్ళందరూ కూడా చేయడం జరిగింది అలాగే గవర్నర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకురావడం జరిగింది గవర్నర్ గారి దగ్గర నుంచి ఎంతో కొంత తీసుకుంటూ అలాగే వినాయకని లయన్స్ క్లబ్ వారి సౌజన్యంలో కొంత అమౌంట్ని కూడా సేకరించి అదంతా కూడా రేపు నాలుగో ఆపరేషన్ అని చెప్తూ ఉన్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ మిస్సెస్ అలాగే చిన్న పిల్లలు అండి వాళ్ళకు ఉండేది ఇద్దరు చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్నారు నిజంగా వరప్రసాద్కు వచ్చినటువంటి ఆ యొక్క బాధను ఎవరూ తీర్చలేని ఇదే కాకపోతే చేయగలిగిన సహాయం మా మా వంతు చేయగలిగిన సహాయాన్ని వారికి అందిస్తున్నాం అలాగే డీజీ టీం నుంచి మా గవర్నర్ టీం నుంచి ఆయనైతే బెడ్డడు మనిషి లేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒక బెడ్ను కూడా అరేంజ్ చేస్తూ అతనికి ఇవ్వడం కూడా జరుగుతుంది అది నెల్లూరుకి వస్తే మేము వారికి ఇచ్చి పంపిస్తాము అదే మా లైన్స్ వాళ్ళు వాళ్ళు తెచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అలాగే కొంత సొమ్మును కూడా తీసుకొచ్చి ఇస్తూ వాళ్ళకి త్వరగా ఈ యొక్క ఆపరేషన్ చేసుకొని వాళ్ళు కోరుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను லாங் லீவ் லயன் லயன் எம் கௌதம் டிஸ்ட்ரிங் கவர்னர் டிஸ்ட்ரி சோ லயன்ஸ் இன்டர்நேஷனல் லயன்ஸ் க்ளப் ஆஃப் இட நெல்லூர் ரீஜன்ல உண்டே மெயின் கன் ஆஃப் தெஸ்ட் க்ளப் கொதல் கூர் க்ளப் சோ இது கொதல் கொதல் கூர் க்ளப் வாழ்ந்து இன்வை ராவம் தெரிவித்து சோ இக்கடிக்கு வச்சாக்கேஷன் வர பிரசாத் காரி ఆయనకి సమ్ ఇవ్వ ప్రాబ్లమ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను ఇప్పటికీ టూ టైమ్స్ సర్జరీ కూడా అయింది యాక్చువల్లీ అందరికీ తెలిసిందే ఒక ఫ్యామిలీలో హీరోలు హస్బెండ్ సో ఆయన ఇట్లా బెడ్ రిటర్న్ అయితే ఎంత ఇబ్బంది పడతారో ఫ్యామిలీ కానీ వాళ్ళ వైఫ్ని కానీ చిన్న పిల్లలు ఇల్లు సో వీళ్ళ ఫ్యామిలీకి ఏమైనా సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కుదలకూరు క్లబ్ వాళ్ళు అడగడం దాన్ని చూసి స్పందించి లైన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకినీ వారు కూడా అలా చేసి ఈయనకు కొంచెము ఎక్కువ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అన్ని రోజులు ఇక్కడికి రమ్మని చెప్పడము నేను రావడం జరిగింది సో మా తరఫున మేము ఈయనకు సపోర్ట్ చేస్తాం డిస్ట్రిక్ట్ టీమ్ నుంచి కూడా సో పొదలగూ క్లబ్ నెల్లూరు పినాకినీ క్లబ్ ఇంకా అందరూ కలిసి మనమేమి సర్వీస్ అంటే లేదంటే ఈయన కాదు సో మనం ఖర్చు పెట్టే దాంట్లో కొంచెము ఏదైనా తల ఇంత వేసుకొని ఇస్తే వాళ్ళకి ఎంతో యుటిలైజ్ అవుతుంది సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ ట్రై టు హెల్ప్ హీమ్ ఆడే ఎక్కువ కూడా జస్ట్ లిటిల్ లిటిల్ అమౌంట్ ఇచ్చినా కూడా ఎక్కువ మంది ఇస్తే వాళ్ళకి యూటిలైజ్ అవుతుంది వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ సో నన్ను దీనికి ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తీసుకుంటున్నారు లైన్స్ లో ఇంటర్వ్యూ నాయకుని వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమంలో స్పందించడానికి నా యొక్క కృతజ్ఞతలు నేను స్కూల్ పక్క స్కూల్ ఉంది మా స్కూల్ హెడ్ మాస్టర్ని మా స్కూల్లో ఆమె ఆయామగా పనిచేస్తుంది నేను దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు నా స్కూల్కి వచ్చి అప్పటి నుంచి ఆ ప్రాబ్లంతో ఇలా గడుగుతుంది సార్ ఇలా జరుగుతుందని చెప్పేది నా వంతగా నేను స్కూల్లో ఆమె అన్ని విధాలు హెల్ప్ చేసేవాడిని ఈ మధ్య రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం దీన్ని నేను రైట్ చేశాను రైడ్ చేస్తేనే మా టీచర్స్ యూనియన్లో టూ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది నవంబర్ ఐదు ఏపీటీ టూ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది స్పందించి ఇప్పటికే వన్ ల్యాక్ రూపీస్ కల వన్ ల్యాక్ రూపీస్ కలెక్ట్ చేశాం రేపు ఎనిమిదవ తారీఖు వెళ్ళి మహిళా జనవేషన్ సార్ ఆ రోజు దానికి ఇచ్చేదానికి కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా సార్ మానవధిపంతో ఎంతో ఖర్చు పెడుతున్నాం ఎంతో చేస్తున్నాం చిన్న బిడ్డలు నేతల బిడ్డలు ఎంఐ నా దగ్గర ఐదో తిరగతి దొరుకుతుంది ఎంఐ అంగన్వాడీ సార్ ఫోర్ ఇయర్స్ కాబట్టి ఇంటికో విసులు మాలు మాలవుతుంది సార్ అలాగే మీరందరూ కూడా గొప్ప గవర్నమెంట్ గారు నెక్స్ట్ వేణుమేణి గారు నారాయణ గారు వీళ్ళు కూడా మంచి మనసు ఆ కుటుంబానికి హెల్ప్ చేసి ఆయనగా నిలబెడితే సార్ చెప్పారు కుటుంబంలో మంచి హెల్ప్ మంచి ఇన్కమ్ సోర్సెస్ ఉన్న వ్యక్తి బిడ్డను అయితే ఆ కుటుంబం ఎలా స్పాయిల్ అయిపోద్దు స్వచ్ఛంగా మనకు అర్థమవుతుంది సార్ ్యాంక్ మ్యాక్సిమం నేను కూడా నా ఫ్రెండ్స్ని స్టేట్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా సాఫ్ట్వేర్స్ కానీ టీచర్స్ కానీ అందరూ కూడా మ్యాక్సిమం సాఫ్ట్ తర్వాత రియల్ ఎస్టేట్లో చూసిన వాళ్ళు కూడా నేను అడుగుతున్నాను పెద్దగా ప్రమౌండ్ సేకరిస్తున్నాను ఇల్లు అంతా కూడా అమౌంట్ ఎల్లుండి మహిళా దిన వస్తుంది ఆ రోజు ఆయన ముఖ్యతానికి ప్రయత్నం కలుగుతున్నాయి సార్ కాబట్టి మీరు కూడా మంచి మనసు పెట్టి ఆ కుటుంబాన్ని నిలబెడతారని నేను ఆశిస్తున్నాను సార్ థ్యాంక్ యూ